Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, doctor S V Geethika Reddy M B B S M S O B G స్త్రీల వైద్య నిపుణురాలు. ఆ ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero.
Podili Janasena party నాయకులు వెలిశెట్టి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో janasena పార్టీ బృందం బుధవారం నాడు ఒంగోలులోని బాలినేని శ్రీనివాసరెడ్డి నివాసంలో ఆయన్ని కలిశారు. ఈ సందర్భంగా నిన్న ఒంగోలులో బాలినేని ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు తొలగించడంపై ఆయనతో చర్చించి సంఘీభావం ప్రకటించారు. అనంతరం బాలినేని శ్రీనివాసరెడ్డిని గజమాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పొదిలి మండల janasena పార్టీ నాయకులు వెలిశెట్టి వెంకటేశ్వర్లు, వెలిశెట్టి నారాయణ, పాపారావు, యుద్ధం శ్రీను, janasena పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అదే అదే వాళ్ళ సార్ వాళ్ళు వెళ్ళని బయట వాళ్ళు వెళ్ళిపోతే మనకు ఫ్రీ అయిపోద్ది.
మేము వెళ్తే ఒక ఇరవై మంది వెళ్తాం.
సాయి.
ఆడ ఆడ నా ఖాళీ లేదు అసలు. ఏం కాలే, ఏం కాలే. అక్కడ మనవాడు ఒకడు ఉన్నాడులే. ఒక్కడ.
సైడ్ రండి, సైడ్ రండి.
విజయ్.
ఎమ్మెల్యే.